నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన్ని నాకు ఒక డౌట్ ఉంది, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, యూట్యూబ్ చూస్తూ ప్రసవం జరపొచ్చు అంటారా?
యా
అంటే ఇప్పుడు కేరళలో అదో జరిగింది, అదే ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
యా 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 కేరళలో నయాజ్ ఆయన పేరు, భర్త పేరు నయాజ్, భార్య పేరు షమీరా బీవి. ఆమెకు ముప్పై ఆరేళ్ళు. ఆమెకు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నాలుగవ బిడ్డకి ప్రసవించాలి. ఈ టైంలో నయాజ్ ఏం చేశాడంటే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా ఒక్కసారి కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. కనీసం ఆశా వర్కర్లు ఇంటికి వచ్చి మేము ఆమెతో మాట్లాడతాము, ఆమె కండిషన్ ఏందో చూస్తామంటే కూడా అలో చేయలేదు. అలో చేయకుండా ఆయన ఆమెకు acupuncture treatment, Chinese acupuncture treatment, సూదులు గుచ్చి చేస్తారు కదా, ప్రెజర్ పాయింట్స్, అటువంటి ట్రీట్మెంట్ ఇప్పించాడు తప్ప అలోపతి డాక్టర్ దగ్గరికి తీసుకోవడం కానీ, టెస్టులు చేయించడం కానీ, బ్లడ్ టెస్ట్, యూరిన్ ఇలాంటి టెస్టులు చేయించి ఆమె కండిషన్ని మానిటర్ చేయడం కానీ ఇవేవీ చేయలేదు.
ఉమ్. ఉమ్.
చేయకపోగా యూట్యూబ్ వీడియోలు చూస్తుండేవాడు. నార్మల్ డెలివరీ ఎలా చేయాలి అనేది యూట్యూబ్ వీడియోలు చూసి దాన్ని ఫాలో అవ్వమని ఈమెకి చెప్పేవాడు. ఈమె కూడా యూట్యూబ్ వీడియోలు చూపించేవాడు. సో ఈమె అలాగే ఇంకా డెలివరీ టైం వచ్చిన రోజు కూడా ఒక ఈ ఆకుపంక్చర్ డాక్టర్ దీన్ని పిలిచి పిలుచుకొని వచ్చి అతని దగ్గర సూదులు గుచ్చడం ఇవి చేస్తాడు. ఆల్రెడీ ఆమెకి డెలివరీ పెయిన్స్ ఉంటే ఇది ఒక సూదులు గుచ్చడం అనేది ఎక్స్ట్రా పెయిన్.
ఓ.
దీంతోపాటు యూట్యూబ్ ఓపెన్ చేసి ఈయన ఆల్రెడీ కొన్ని వీడియోలను సెలెక్ట్ చేశాడు కదా, ఎట్లా నార్మల్ డెలివరీని అవి చూపించి ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని ఆమెకు చెప్పిస్తా ఉన్నాడు. చివరికి ఆమె డెలివరీ ఇబ్బంది అయిపోయి ఆమె చనిపోయింది, బిడ్డ కూడా చనిపోయారు. దీంతో అప్పటికే సీరియస్ అయినాక ఇమీడియట్గా ఈ ఆకుపంచర్ డా ఆయన ఉన్నాడు కదా డాక్టరు, ఆయన బలవంతం చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినా కానీ అప్పటికే ఆమె సివియర్ అయిపోయింది, అక్కడ చనిపోయింది హాస్పిటల్లో. ఇప్పుడు ఇది కేసు పెట్టారు. ఆశా వర్కర్లు కూడా దీని మీద మాట్లాడుతున్నారు. అట్లాగే అక్కడ లోకల్ కౌన్సిలర్ దీపిక, ఆమె కూడా గతంలో కూడా ఇతనికి చెప్పిందంట నయాజ్కి, నువ్వు హాస్పిటల్కి చూపించు, ఇలాగా చేయొద్దు అని చెప్తే కూడా అతను నా భార్య నా ఇష్టం, నీకేం సంబంధం అని మాట్లాడాడంట.
ఉమ్.
సో ఎందుకులే గొడవ అని అనుకున్నారు. రెండోది ఏంటంటే ఆశా వర్కర్లు ఏం చెప్తున్నారంటే ఈమెకు ఆల్రెడీ మూడు సార్లు కూడా నార్మల్ డెలివరీ అవ్వలేదు, సిజేరియన్ చేసి మూడు సార్లు కూడా బిడ్డల్ని బయటకు తీశారు. సో నార్మల్ డెలివరీ అయ్యే ప్రసక్తే లేదు ఈమె. కాబట్టి ఖచ్చితంగా సిజేరియన్ తీయ చేయాలంటే ఆకుపంక్చర్లో ఆయుర్వేదం పనికిరాదు కదా, సిజేరియన్ అంటే అలోపతి. సో హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఉండాలి. ఈయన ఆ పని చేయలేదు. ఈయన ఒక మూర్ఖత్వంతో, తన మూర్ఖత్వమే కాకుండా ఆమెను కూడా ఇంపోజ్ చేసి యూట్యూబ్ వీడియోలు చూస్తే చాలు అనే పద్ధతిలో చేసి ఆయన చంపేశాడు. ఇప్పుడు అది కేరళలో పెద్ద సెన్సేషనల్ కేసు అయింది. అక్కడున్న హెల్త్ మినిస్టర్ వీణా జార్జ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు దీని మీద. అతన్ని మేము హత్యా నేరం మీద పెట్టి, ఇది హత్యనే, ఇది క్లియర్గా ఇది హత్య, ఎందుకంటే భార్యను హత్య చేశాడు, బిడ్డను హత్య చేశాడు ఇతను. సో ఇది ఇతను హత్యా నేరం పెట్టి చేసి అతన్ని పనిష్ చేస్తామని ఆమె కూడా హామీ ఇచ్చారు. సో దీని దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి ఏందన్నప్పుడు, ఇప్పుడు సోషల్ మీడియాకి డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాంటిది. అంటే దానివల్ల ఉపయోగాలు ఉన్నాయి, చెడ్డ ఉంది. చాలామంది హంతకులు, హత్య చేయాలనుకున్న వాళ్ళు, క్రైమ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా సోషల్ మీడియా చూసి, యూట్యూబ్లు చూసి ఇలా చేస్తే మనం తప్పించుకోవచ్చు, ఇలా చేస్తే క్లీన్గా ఉంటుంది, ఎక్కడ దొరకకుండా ఉండొచ్చు అని చేసి మామూలు మనుషులు కూడా ఇవాళ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు. ఎందుకంటే పెనట్రేషన్ అనేది మారుమూల విలేజ్లకు కూడా అయిపోయింది. ఇంటర్నెట్ ఫ్రీ, ఇప్పుడు నిన్ననే చదివాను నేను వార్త, ఆంధ్రప్రదేశ్లో మూడు నెలలు ఇంటర్నెట్ ఫ్రీగా ఇమ్మని జగన్ చెప్పాడని ఏపీ ఫైవ్ నెట్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. సో అలాగా ఏదో ఒక కారణంతో రాజకీయ నాయకులు విలేజ్ స్థాయిలో ఇంటర్నెట్ ఫ్రీ ఇస్తున్నారు. ఇక స్మార్ట్ ఫోన్లు అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి స్మార్ట్ ఫోన్లు వెళ్ళిపోయినాయి. సో అందువల్ల ఇంటర్నెట్ ఫ్రీ, స్మార్ట్ ఫోన్లు ఫ్రీ అయినప్పుడు ప్రతిదీ ఎడ్యుకేషన్ కూడా, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కూడా పెరుగుతుంది. సో ఏమి రాని వాళ్ళకు కూడా ఫోన్లలో చెక్ చేయడం అనేది ఇవాళ వచ్చేసింది. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా పడుతుంది. చాలామంది ఆ మధ్య పవన్ కళ్యాణ్ లాంటోడే పిచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు, వీళ్ళకి బైజూస్లు ఇంకొకటి అవసరం లేదు, వీళ్ళు ఇంగ్లీష్ మీడియం అంతా కూడా యూట్యూబ్ చూసి ఏ యాక్సెంట్ అన్నా నేర్చుకోవచ్చు అని చెప్పాడు. సో అట్లాంటప్పుడు ఆయన భాషలో చెప్పాలంటే ఇంక స్కూళ్ళన్నీ మూసేసి యూట్యూబ్లో ఎవరి పిల్లలు వాళ్ళు ఇంగ్లీషు నేర్చుకునేయచ్చు. సో అదేంటంటే అది హెల్ప్ చేస్తుంది ఖచ్చితంగా సెల్ఫ్ లెర్నింగ్కి యూట్యూబ్లు కానీ ఇంకొకటి కానీ హెల్ప్ చేస్తుంది. కానీ అది అందరూ కూడా అలాగ సెల్ఫ్ లెర్నింగ్ నేర్చుకోలేరు. ఖచ్చితంగా క్లాస్ రూమ్ వాతావరణం ఉంటే ఒక కమ్యూనిటీ ఫీలింగ్ ఉంటుంది. ఇతరులతో సోషలైజింగ్ అవ్వడం వల్ల ఇతరులని ఎలా డీల్ చేయాలి, కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్స్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా సోషల్ స్కిల్స్ కూడా పెరుగుతాయి పిల్లలకి. దాంతోపాటు లాంగ్వేజ్ స్కిల్స్ కూడా ఉన్నప్పుడు లాంగ్వేజ్ అంటేనే అలైవ్గా ఉండాలి, మాట్లాడితేనే వస్తుంది. మాకు ఒక గురువు ఉండేవాడు చిన్నప్పుడు, ఆయన ఏమో మాట్లాడితే మాట్లాడేది మేము అడిగేవాళ్ళం, మంచిగా ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఏం పుస్తకాలు చదవాలని. ఎవరైనా నువ్వు మా చదివితే చదివేది వస్తుంది, మాట్లాడితే ఎలా వస్తుంది అనేవాడు. అది నిజం కూడా, మాట్లాడితే మాట్లాడేది వస్తుంది. అలాగా పిల్లలు యూట్యూబ్ చూసి నువ్వు నేర్చుకుంటే అది ఎంతవరకు వస్తుంది? అర్థం చేసుకోవడం వరకు పనికి వస్తుంది తప్ప you cannot speak fluently.
అంతే. Um.
So అది ఎవరితోనో నువ్వు మాట్లాడాలి. సో దానికి అలాగే సో దాని మీద ఐలై లాంటి వాళ్ళు కూడా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. అంటే ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేయడాన్ని పవన్ కళ్యాణ్ తప్పు పడుతున్నాడు, ఎడ్యుకేషన్ కాకుండా సినిమాలు తీయమంటావా గవర్నమెంట్ని అని కూడా ఐలయ్య అడిగాడు. సో అలాగా యూట్యూబ్ చూసో లేకపోతే నెట్ చూ ఇంటర్నెట్ చూసో ప్రతి ఒక్కరూ ప్రతి స్కిల్ని నేర్చుకోలేరు. ముఖ్యంగా హెల్త్కి సంబంధించి అదే ఆ మధ్య కూడా ఒక డాక్టర్ ఒక జోక్ వేసాడు. జోక్ కాదు, అది ఫ్రస్ట్రేషన్. ఏమంటే నేను మనుషుల డాక్టర్గా పొరపాటున అయ్యాను, నేను జంతువుల డాక్టర్ అయ్యింటే బాగున్నా అన్నాడు. ఎందుకు సార్ అంటే జంతువులు గూగుల్ చూడవు కదా అన్నాడు. సో అంటే ఆయన దగ్గరికి వచ్చేటప్పుడే వాడు గూగుల్లో వెతికేసి లక్షణాలు ఫిక్స్ అయిపోయి నా జబ్బు ఇదని, ఈయన వేరే జబ్బు నీకు ఇదని చెప్తే కాదు సార్ నాకు ఇది సార్ జబ్బు అని ఇతను వాదించడం, దీనికి ఈ ట్యాబ్లెట్లు వేసుకోవాలి సార్ అని ఇతను చెప్పడం, ఇతనికి చిరాకు వచ్చి మరి ఎందుకు వచ్చావా నా దగ్గరికి నువ్వు అని అడగడం, ఇలాగా జరుగుతున్నాయి అనమాట.
ఉమ్.
అంటే మనం Google everybody is an expert except the expert.
ఉమ్.
అంటే ఆ రంగంలో ఎక్స్పర్ట్ తప్ప మిగతా అందరూ కూడా ఎక్స్పర్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. అది నేను ఆ మధ్య ఒక న్యూట్రిషనిస్ట్తో మాట్లాడితే ఆమె పిహెచ్డి ఇన్ న్యూట్రిషన్, ఆమె కూడా అదే చెప్తుంది. ఇవన్నీ రావడంతో ఒక గందరగోళ వాతావరణం ఏర్పడింది. ప్రతి ఒక్కడు నేను ఎక్స్పర్ట్ అనుకుంటాడు. సో వాడు మనం చెప్పిందేం వినడు, వాడు ఆల్రెడీ చదివేసి ఈ ఫుడ్ తింటే మంచిదంట కదా అని నాకు చెప్తాడు వచ్చి. సో అదేంటంటే యూనివర్సల్గా ఏ ఫుడ్ తింటే మంచిదని చెప్పలేము, ప్రతి ఒక్కరికి స్పెసిఫిక్ నీడ్స్ ఉంటాయి, అది వాళ్ళు పట్టించుకోరు. అది గూగుల్ చెప్పదు స్పెసిఫిక్ నీడ్స్, యూనివర్సల్గా జనరల్గా చెప్తుంది. సో ఇలాంటి ఇది డేంజరస్. ఇప్పుడు ఇతను చేసింది మూర్ఖత్వంతోనే చేసి ఉండొచ్చు ఇతను, కానీ ఆ మూర్ఖత్వం అనేది ప్రాణాంతకమైంది, డేంజరస్. అందువల్ల కొన్ని కీలకమైన విషయాల్లో ఆయా రంగంలో ఎక్స్పర్ట్లని కన్సల్ట్ చేయడం ఒకటి. రెండవది, అలోపతి మీద చాలామంది ఈ మధ్యకాలంలో ఒక వ్యతిరేకతని స్ప్రెడ్ చేస్తున్నారు. అలోపతి డేంజరస్ అని, అలోపతి మొత్తం డబ్బులు లాగడమే వాళ్ళ పని అని. అందులో కొంత వాస్తవం ఉండొచ్చు, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేయడంలో చాలా పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బుల్ని వెనక్కి లాగడంలో కొంత కొన్నిసార్లు వాళ్ళు కొన్ని అనవసరమైన విషయాలు చేయడం, కొన్ని రకాల మోసాలు చేయడం, అంటే కావాలనే టెస్టులు ఎక్కువ చేయించడం, టెస్టుల్లో పాజిటివ్ని చూపించడం, నెగిటివ్ ఉంటే కూడా.
ఉమ్.
నాకు కూడా పర్సనల్గా అలా జరిగింది. అంటే నెగిటివ్ క్లియర్గా నెగిటివ్ ఉంటే కూడా పాజిటివ్ అంటారు, దాంతో మనం కంగారు పడి వాళ్ళు చెప్పిన వైద్యం అంతా చేసుకుంటాం. ఇలాంటివి కొన్ని చోట్ల జరగలేదని అంత మాత్రం నా వైద్య విధానాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేస్తే చేయడం రాంగ్. ఆల్టర్నేటివ్ మెడికల్ సిస్టమ్స్ కూడా ఆయా రంగ కొన్ని కొన్ని విషయాల్లో పనిచేస్తాయి. ఏ ఆయుర్వేదం కావచ్చు, హోమియో కావచ్చు, ఆకుపంక్చర్ కావచ్చు, ఇవన్నీ. కానీ అన్నిటికీ ఒకే సూత్రంలాగా ఇప్పుడు మనకి ఆ, కొన్ని సర్జరీస్ అవసరం అవుతాయి. సర్జరీ ఖచ్చితంగా అలోపతినే చేయాలి కొన్ని రకాల వాటికి. అట్లాగే డయాగ్నోసిస్లో కూడా అలోపతి చాలా ఎక్స్ట్రాడినరీ సాధించింది. అటువంటి విషయాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆ, దానికి వెళ్ళాలి. ప్రెగ్నెంట్ లేడీని తీసుకొని ఆకుపంచర్ చేయడం ఫస్ట్ టైం వింటున్నాను నేను కూడా. సో మినిమం ఆమెకి వెళ్ళి టెస్టులు చేయించాలి. బ్లడ్ బ్లడ్ ప్రెజర్ ఎలా ఉంది, ఆమెకి షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్ ఏమన్నా ఉందా, మిగతా మిగతా విషయాలు ఎలా ఉన్నాయని ఆమె చేసి దానికి సంబంధించి ఆ, తీసుకోకుండా ఇతను చాలా మూర్ఖత్వంతో చేశాడు. దానివల్ల ఆమె ప్రాణం పోయింది, ఒక బిడ్డ చనిపోయింది. దీని నుంచి టేక్ అవే ఏంటంటే, మనం మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా లేకపోతే మనం ఎంత యూట్యూబ్లోనూ ఆన్లైన్లో చూసినా కూడా ఆ ఎక్స్పర్ట్ని కలవడం, ఆ, తీసుకోవడం అనేది మంచిది.
Okay sir, thank you.